Karimnagar రామ్నగర్లోని మానేరు గ్లోబల్ స్మార్ట్ కిడ్స్లో పాఠశాల విద్యార్థుల తల్లిదండ్రులకు పేరెంట్స్ మీట్ పేరిట అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మానేరు విద్యా సంస్థల అధినేత కడారి అనంతరెడ్డి జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక ప్రదర్శనలు, నాటిక ప్రదర్శనలు, ఫ్యాషన్ షో తదితర ప్రదర్శనలు తల్లిదండ్రులను ఎంతగానో ఆకట్టుకున్నాయి. ప్రస్తుత కాలంలో విద్యార్థులు లక్ష్యసిద్ధితో సాధన చేస్తే ఉన్నత శిఖరాలు అధిరోహిస్తారని అనంతరెడ్డి అన్నారు. విద్యార్థుల ప్రిపరేషన్లో తల్లిదండ్రుల పాత్ర కీలకమని, చెడు వ్యసనాలకు తమ పిల్లలను దూరంగా ఉంచాలని సూచించారు. గత 37 సంవత్సరాలుగా మానేరు విద్యా సంస్థల్లో చదివిన వేల మంది విద్యార్థులు ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఉన్నత స్థానంలో ఉన్నారని చెప్పారు. విద్యార్థులు కేవలం విద్యలోనే కాకుండా అన్ని రంగాల్లో రాణించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మానేరు విద్యా సంస్థల చైర్మన్ అనంతరెడ్డితో పాటు డైరెక్టర్ సునీతారెడ్డి, ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు.
ప్రతి ఒక్క పేరెంట్ని పిల్లలతో పాటు స్కూల్ యాక్టివిటీస్లో మనం ఇన్వాల్వ్ చేసినట్టయితే కనుక తప్పకుండా వాళ్ళ యొక్క అభిప్రాయాలు మనం సేకరించడం వల్ల అవుతాం. అయితే ఇప్పుడు మారుతున్నటువంటి పరిస్థితులకు అనుకూలంగా పిల్లలకు విద్యను మనం నేర్పించాల్సిన అవసరం ఇప్పుడు ఉంది. ఒక 25-30 సంవత్సరాలకు పోల్చుకుంటే కనుక, గతంలో చూసుకుంటే కనుక ఇప్పటికీ చాలా ట్రమండస్ చేంజెస్ వచ్చినాయి. ముఖ్యంగా ఈ డిజిటల్ ఎడ్యుకేషన్ ఏదైతుందో, ఈ డిజిటలైజేషన్ అయిన తర్వాత పిల్లలకు డిజిటల్తో పాటు ఆటలు పాటలు అవుతుందో తప్పకుండా పిల్లలను అలా ఇన్వాల్వ్ చేస్తూ నేర్పించాల్సినటువంటి పరిస్థితి. ఇప్పుడు పిల్లవాళ్ళు స్కూల్కి వచ్చిన తర్వాత స్కూల్ నుండి ఇంటికి పోవాలంటే వాళ్ళు ఏడవాలి. గతంలో పరిస్థితి భిన్నంగా ఉండేది. స్కూల్ నుంచి వెళ్ళి ఇంటి నుంచి వెళ్ళి స్కూల్కి రావాలంటే ఏడ్చేది. కానీ ఇప్పుడు పరిస్థితి స్కూల్కి వచ్చిన తర్వాత ఇంటికి పోవాలంటే ఏడ్చే పరిస్థితి ఉన్నది.